బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్య కేసులో నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. మహేష్, వినీత్, మల్లి, జగదీష్లు ప్రస్తుతం పోలీసులు అదుపులోకి ఉన్నారు. ఇక హత్య కుట్రకు సంబంధించిన వార్తలు, వీడియోలు వెలుగులోకి వచ్చిన వెంటనే రాష్ట్ర హోంమంత్రి అనిత స్పందించారు. శ్రీధర్ రెడ్డికి ఫోన్ చేసి మాట్లాడారు. ప్రభుత్వం అండగా ఉంటుంది, ధైర్యంగా ఉండాలని భరోసా ఇచ్చారు. అనంతరం పోలీసులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. హోంమంత్రి ఆదేశాలతో రంగంలోకి దిగిన పోలీసులు వీడియోలో కనిపించిన వ్యక్తులను అరెస్టు చేశారు. జగదీష్, మహేష్, వినీత్, మల్లీలను అదుపులోకి తీసుకున్నారు. హత్య కుట్రపై మరిన్ని వివరాలు రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్య కేసులో నలుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. మహేష్, వినీత్, మల్లి, జగదీష్లు ప్రస్తుతం పోలీసులు అదుపులోకి ఉన్నారు. ఇక హత్య కుట్రకు సంబంధించిన వార్తలు, వీడియోలు వెలుగులోకి వచ్చిన వెంటనే రాష్ట్ర హోంమంత్రి అనిత స్పందించారు. శ్రీధర్ రెడ్డికి ఫోన్ చేసి మాట్లాడారు. ప్రభుత్వం అండగా ఉంటుంది, ధైర్యంగా ఉండాలని భరోసా ఇచ్చారు. అనంతరం పోలీసులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. హోంమంత్రి ఆదేశాలతో రంగంలోకి దిగిన పోలీసులు వీడియోలో కనిపించిన వ్యక్తులను అరెస్టు చేశారు. జగదీష్, మహేష్, వినీత్, మల్లీలను అదుపులోకి తీసుకున్నారు. హత్య కుట్రపై మరిన్ని వివరాలను రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు.
ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్య కేసులో నలుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. మహేష్, వినీత్, మల్లి, జగదీష్లను ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్య ప్లాన్ చేయాలి అనేటువంటి విషయాన్ని నలుగురు యువకులు మాట్లాడుకున్నటువంటి వీడియో వైరల్ అవ్వటం మనమంతా చూసాం నిన్నంతా. దీనికి సంబంధించి ఇప్పుడు హోంమంత్రి అనిత కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఫోన్ చేసి మీరు ధైర్యంగా ఉండండి, ప్రభుత్వం అండగా ఉంటుందంటూ చెప్పారు. ఆ నలుగురిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇంకా అసలు ఏమేమి ఉన్నాయనే విషయాలను విచారిస్తున్నారు. హత్య గల ప్లాన్ ఏంటి అనే విషయాన్ని కూడా రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రహీం, నిన్న మధ్యాహ్నం 3 గంటలకి ఒక 30 సెకండ్ల వీడియో బయటకు వచ్చింది. అందులో క్లియర్ గా మద్యం సేవిస్తూ మాట్లాడుకోవడం చూసాము. డబ్బు కావాలంటే పెద్ద విషయం కాదు, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని కానీ చంపేస్తే డబ్బే డబ్బు వస్తుందని చెప్పి వాయిస్ ఒకటి బయటకు వచ్చింది. అప్పటి నుంచి కూడా నెల్లూరు జిల్లాలో ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. దీనిపైన హోంమంత్రి కూడా నిన్న సాయంత్రం స్పందించారు. డైరెక్ట్ గా శ్రీధర్ రెడ్డికి ఫోన్ చేసి ఏమి భయపడొద్దు, అధైర్యపడవద్దు, ప్రభుత్వం అండగా ఉంటుంది, నీ పనులు నువ్వు చేసుకో, ముందుకు ధైర్యంగా వెళ్ళని చెప్పి భరోసా కూడా కల్పించారు. అయితే ఏది ఏమైనా కానీ నెల్లూరు జిల్లాలో ఇటీవల కాలంలో హత్యా రాజకీయాల మీద పెద్ద ఫోకస్ అయిపోయింది. ఎక్కడ చూసినా గానీ ఇటు హత్యా రాజకీయాలు హాట్ టాపిక్ గా మారని చెప్పుకోవచ్చు. ఒక 4 రోజుల క్రితం ఇటు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి యొక్క క్వారీపై మాజీ నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ డ్రోన్ ఎగరవేశాడు. అంటే తన అనుచరులను పంపే డ్రోన్ ఎగరవేసి, అంటే అక్కడ క్వారీ పక్కనే మామిడి తోట కూడా ఉంటుంది. అందులో ప్రతి మంగళవారం ఎమ్మెల్యే అక్కడికి వెళ్ళి కాస్త టైం పాస్ చేయడం ఆయనకు అలవాటు అక్కడ. కాబట్టి ఆ ఎమ్మెల్యే కదలికలు గమనించి ఎమ్మెల్యే గాని ఒంటరిగా గాని కనిపిస్తే చంపేయండి అని నలుగురు ఆయన ముఖ్య అనుచరుని పంపించారని చెప్పి మనకు కావలి డిఎస్పీ కూడా మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. వాళ్ళు డ్రోన్ ఎగరవేసిన సమయంలో ఆ క్వారీలో ఉండే యొక్క లేబర్ వెంటనే ఆ డ్రోన్ గమనించి ఆ నలుగురు కూడా పట్టుకొని రామిరెడ్డి పంపించాడు, అందుకే మేము వచ్చాము. ఎమ్మెల్యే కదలికలన్నీ గమనించి ఒంటరిగా కానీ ఎమ్మెల్యే ఏదైనా ప్లేస్ లో కానీ కనిపిస్తే చంపేయండి అని చెప్పి ఎమ్మెల్యే మాకు ఆదేశాలు ఇచ్చాడని చెప్పి ఆ నలుగురు కూడా చెప్పడం జరిగింది. దీంతో పోలీసులు నలుగురిని కూడా రిమాండ్కి పంపారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఢిల్లీలో కూర్చుని ఫోన్ లో ఈ వ్యవహారం అంతా నడిపాడని చెప్పి కూడా వాళ్ళు చెప్పారు. రామిరెడ్డి ప్రస్తుతం పరారులో ఉన్నాడు. అతని కోసం పోలీసులు దాదాపు 5-6 బృందాలు ఏర్పడి బెంగళూరు, చెన్నై, కలకత్తా, ఢిల్లీ తిరుగుతా ఉన్నాయి. అదేవిధంగా ఎయిర్పోర్ట్ ద్వారా ఏమన్నా విదేశాలకి పారిపోతాడేమని చెప్పి లుకౌట్ నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. అంటే ఈ విధంగా అసలు నెల్లూరులో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. గతంలో ఎప్పుడు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్ర కలిపి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ప్రశాంతమైన జిల్లా ఏదైనా ఉందంటే అది మొదటి వరుసలో ఉంటుంది నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లా అంత ప్రశాంతమైన ఏరియా, చాలా గొడవలు లేకుండా, ఇటు నక్సలిజం లేకుండా, హత్యలు లేకుండా, గంజాయి లేకుండా, డ్రగ్స్ లేకుండా, మద్యం లేకుండా చాలా ప్రశాంతంగా ఉండే ఈ నెల్లూరు జిల్లాలో గత సంవత్సరం రోజుల నుంచి ఏమైందో ఏమో గానీ ఒకటే క్రైమ్ ఉమ్మడి ఆంధ్రాలో కానీ చూస్తే నెల్లూరు జిల్లాలోనే క్రైమ్ విపరీతంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. 10 రోజులకి ఒక హత్య జరుగుతుంది, ఖచ్చితంగా 10 డేస్కి ఒక హత్య 100% జరుగుతుంటుంది. ఎందుకంటే గంజాయి మత్తు, ఈ గంజాయిని అరికట్టడంలో ఇటు పోలీసులు పూర్తిగా విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. అదే విధంగా రోజు మార్చి రోజు గంజాయి ఇటు ట్రైన్ లో కానీ, బస్సుల్లో కానీ, కారుల్లో కానీ ఏదో ఒక విధంగా గంజాయి వందల కేజీలు దొరుకుతుంది. పోలీసులు కూడా స్థానికంగా ఉండే ఎస్పీ కృష్ణకాంత్ కూడా బాగానే పనిచేస్తున్నప్పటికీ, అంటే డైలీ ఇటు కార్డియల్ సెర్చ్ అని, ఏపీలో చెకింగ్స్ అని రకరకాలుగా అతను కూడా ఎస్పీ గారు కూడా తన వంతు కృషి చేస్తున్నారు. అయినప్పటికీ ఈ యొక్క క్రైమ్ ఎందుకు ఇలా పెరుగుతుందో అర్థం కాని పరిస్థితి. అంటే ఈ 1 ఇయర్ లోనే ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈ జిల్లాలో ఈ హత్యలు దారుణంగా జరుగుతున్నాయని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా 10 రోజులకు ఒక మర్డర్ జరగలేదు. ఇప్పుడు 10 రోజులు అయిందంటే ఖచ్చితంగా రేపా ఎల్లుండో మర్డర్ జరగద్దని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఖచ్చితంగా మర్డర్ జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుంది అనేది మాత్రం చాలా బాధాకరమైన విషయం. అంటే ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ నిన్న సడన్ గా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్లో 1కి 3 సార్లు గెలిచిన ఎమ్మెల్యే, హ్యాట్రిక్ కొట్టిన ఎమ్మెల్యే, నెల్లూరు జిల్లాలో గెలిచిన హ్యాట్రిక్ కొట్టిన ఎమ్మెల్యేలు వేలల్లో చెప్పుకోవచ్చు, ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. అందులో శ్రీధర్ రెడ్డి ఒకడు. అలాంటి ఎమ్మెల్యేపై ఎందుకు హత్య కుట్ర ప్లాన్ చేశారని చెప్పి ఒక చర్చ అయితే బాగా జోరుగా నడుస్తుంది. ఆ లాడ్జిలో ఈ యొక్క రౌడీ షీటర్స్ అక్కడ మాట్లాడుకునేది సాదా సీదా మనుషులయ్యి జనరల్ మనుషులు అయితే పెద్దగా దీని గురించి చర్చించుకోవాల్సిన అవసరం లేదు, ఏదో డ్రింక్ చేసి మాట్లాడుకున్నారు అనుకోవచ్చు. కానీ అక్కడ మాట్లాడుకునేది పేరుగాంచిన పేరు మోసిన ఘరానా ఇది నేరగాళ్ళు. వాళ్ళు ఒకరిపైన దాదాపు 5 నుంచి 10 కేసులు కూడా ఉన్నాయి. రిమైండింగ్ పోయించారు, ఒకరిద్దరు జీవిత ఖైదు అనుభవిస్తున్నారు. ఇంకా అలా చెప్పుకుంటూ పోతే అంత డేంజరస్ బ్యాచ్, అంత గంజాయి బ్యాచ్, ఇంకా అటెంప్ట్ మర్డర్ కేసులు ఎదుర్కొనే బ్యాచ్, హత్యా ప్రయత్నం బ్యాచ్, ఇలా రకరకాలుగా ఉన్నాయి. అయితే వీళ్ళు మాట్లాడుకున్నారు కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి అదే పని, జైలుకి వెళ్ళడం, బయటకు రావడం, ఏమన్నా ఒకరిని ఏదో ఒకటి చేయడం, జైలుకి వెళ్ళడం, బయటకు రావడం, ఏదో ఒకటి చేయడం. కాబట్టి ఇది సీరియస్గా తీసుకోవాల్సిన విషయంగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఉండే జగదీష్ కావచ్చు, మహేష్ కావచ్చు, వినీత్ కావచ్చు, మళ్ళీ కావచ్చు, ఇంకొకరు, వీళ్ళందరూ కూడా నేర చరిత్ర కలిగిన మనుషులు. కాబట్టి వీళ్ళ నోటుకుండా శ్రీధర్ రెడ్డిని కానీ చంపేస్తే డబ్బే డబ్బు అన్నారంటే ఖచ్చితంగా ఇదేదో ప్లాన్ అనుకోవచ్చు. వీళ్ళకి ఎవరో ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి వీళ్ళకి ఖచ్చితంగా ఈ యొక్క సుపారీ అనేది అందించినట్టుంటారు. అందుకే వాళ్ళ నోట్లో వచ్చి ఆ యొక్క మాట జారిందని ఇటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వర్గీయులు కూడా అంటా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకి ఎవరో ఒకరు బ్యాక్గ్రౌండ్, ఎవరో ఒక పెద్ద లీడర్, లేకపోతే ఒక పారిశ్రామికవేత్త కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, ఎవరో వెనకుండి వాళ్ళకి ఎప్పుడో ఒక సందర్భంలో శ్రీధర్ని కానీ చంపేస్తే మీకు డబ్బు ఇస్తానని చెప్పబట్టే ఈ రోజు వాళ్ళు మాట్లాడుకున్నారు, లేకపోతే ఎందుకు మాట్లాడుకుంటారని చెప్పి కూడా ఒక చర్చ జరుగుతుంది. దీనిపైన ఎస్పీ కూడా కృష్ణకాంత్ కూడా సీరియస్ గా తీసుకున్నారు. 2-3 బృందాలు పెట్టి వాళ్ళ కోసం వెతుకుతున్నారు. అందులో ఒక ముగ్గురు అయితే పోలీసులు దొరికారు. రాత్రి నుంచి కూడా పోలీసులు తమదైన స్టైల్లో వాళ్ళు విచారిస్తా ఉన్నారు. బహుశా పెడితే ఈ రోజు సాయంత్రం 5 గంటలు ఆధ్వర్యంలో ఇప్పుడు ఇంకొక గంటకి శ్రీధర్ రెడ్డి, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కూడా మీడియా సమావేశం అని చెప్పి ఇప్పుడే మీడియా వాళ్ళకి అంతా కూడా సమాచారం పంపించారు. ఒక సెన్సేషనల్ మీడియా సమావేశం, ప్రతి ఒక్క రిపోర్టర్ హాజరు కండి అని చెప్పి కూడా ఆయన స్వయంగా ఫోన్ చేస్తున్నారు, స్వయంగా మెసేజ్ కూడా పెట్టారు అందరికీ. అంటే ఈ 10 గంటలకి ఇంకో గంటలో అసలు ఎందుకు తనపైన ఈ హత్య ప్రయత్నం జరగబోయింది, ఆ కుట్రానికి ఎవరున్నారు, అన్ని విషయాలు కూడా శ్రీధర్ రెడ్డి బయట పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో నెల్లూరు జిల్లా నుండి ఏకైక పేరు వినిపిస్తుంది, అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఎప్పుడు మంత్రివర్గ విస్తరణ జరిగినా కానీ, అది 6 నెలలు జరగని, సంవత్సరాలు జరగని, ఎప్పుడు జరిగినా కానీ శ్రీధర్ రెడ్డి ఖచ్చితంగా మంత్రి అవుతాడని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే యువనేత లోకేష్ కావచ్చు, అదేవిధంగా సీఎం chandrababu నాయుడు కావచ్చు, శ్రీధర్ రెడ్డి వైసీపీ నుండి tdp లో చేరేటప్పుడే ప్రామిస్ కూడా చేశారని చెప్పి కూడా ప్రచారం జరుగుతుంది. అంటే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 16 నెలలు అధికార పార్టీ కాదని ఇటు ప్రతిపక్షంలో tdp లో చేరడం జరిగింది కాబట్టి ఏ ఎమ్మెల్యే కూడా ఆ విధంగా చేరలేదు. అంత నెల 2 నెలల ముందే ఆ పార్టీలు మారారు. కానీ శ్రీధర్ రెడ్డి మాత్రం 16 నెలల ముందే పార్టీ మారాడు కాబట్టి అతనికి ఇటు tdp ముఖ్య నాయకులంతా కూడా ప్రామిస్ చేశారని తెలుస్తూ ఉంది, మంత్రి పదవి ఇస్తా ఉంది. దీంతో త్వరలో మంత్రి పదవి చేపట్టబోయే శ్రీధర్ రెడ్డి పైన ఎందుకు ఇలాంటి కుట్ర జరుగుతుందని చెప్పి జిల్లాలోని ప్రజలందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ ప్రజలైతే చాలా ఆవేదన పడుతున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ఆ యొక్క ప్లాన్ యొక్క కుట్రను మొత్తం క్లియర్ చేయాలని, ఎవరు దీన్ని అనుకున్నారు అనుకుని వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పి కూడా శ్రీధర్ రెడ్డి ఆఫీస్ ముందు వేలాదిగా కార్యకర్తలు అభిమానులు తరలివస్తున్నారు. ఆఫీస్ అంతా కిక్కిరిసిపోతా ఉంది. శ్రీధర్ రెడ్డిని ఖచ్చితంగా వెంటనే మీడియా సమావేశం పెట్టి వీళ్ళ పేర్లు చెప్పాలని చెప్పి కూడా వాళ్ళ యొక్క కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు మరో గంటలో ఈ మీడియా సమావేశం జరగబోతా ఉంది. మీడియా సమావేశంలో శ్రీధర్ రెడ్డి ఎలాంటి
శ్రీనివాస్ రెడ్డి, ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే మీరు ఒకటి గమనించారు లేదు, నెల్లూరు పక్కనే ఉన్నటువంటి కావలి కూడా ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి మీదుగా గతంలో ఒక 5-6 రోజుల క్రితం కూడా హత్యా ప్రయత్నం జరిగింది. ఇటు చూస్తే నెల్లూరు ఎమ్మెల్యే మీద హత్యా ప్రయత్నం. ఈ విధంగా ఈ హత్యా ప్రయత్నాలు అధికార పార్టీ ఎమ్మెల్యేల మీద ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఈ హత్యా రాజకీయాలని బుసిగొల్పడం అనేది ఏ విధంగా జరుగుతుంది, దీనికి వైసీపీ పార్టీ ఏమంటుంది, దాని గురించి ఏమైనా వార్త ఉందా, ఈ హత్యా రాజకీయాల మీద ఎందుకు ఫోకస్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. గతంలో పార్టీ పట్ల రాజకీయ నాయకుల మధ్య కేవలం విమర్శలు, ప్రతి విమర్శలు మాత్రమే ఉండేవి. కానీ ఈసారి హత్యా రాజకీయాల వెనక ప్రోత్సాహం ఎవరిది ఉంటున్నారు, ఏమనుకుంటున్నారు ప్రజలు అక్కడ?
అదే విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఇటు ముఖ్యంగా నెల్లూరు జిల్లా, ఓన్లీ నెల్లూరు జిల్లా పరంగా తీసుకుంటే మాత్రము చరిత్రలో నెల్లూరు జిల్లాలో ఎలాంటి దారుణాలు మేము ఎప్పుడూ చూడలేదని, అసలు హత్యలు అనేది నెల్లూరు జిల్లాలో ఆ చరిత్ర లేదని, ఇటు గంజాయి నెల్లూరు చరిత్ర లేదని, కానీ ఇటీవల కాలంలో విచ్చలవిడైపోయిందని, ఈ హత్యలు తెల్లవారితే ఎవరు ఎవరు చంపేశారో వినాల్సిన దుర్వార్త వినాల్సి వస్తుందని చెప్పి ప్రజలు కూడా భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. కనీసం చిన్న చిన్న విషయాలు కూడా హత్యలు జరుగుతున్నాయి. ఒక టిఫిన్ షాపు వద్ద ముందు నాకు టిఫిన్ పెట్టకుండా అతనికి టిఫిన్ పెట్టామని చెప్పి గొడవ పెట్టుకుని హత్య చేసిన సంఘటన కూడా మనకు కనిపిస్తా ఉన్నాయి. అదేవిధంగా చాలా విధాలుగా జరుగుతున్నాయి. అంటే మీరు చెప్పినట్టు కావలి విషయంలో తీసుకుంటే మాత్రము కావలి విషయంలో మాత్రము సాక్షాత్తు మాజీ ఎమ్మెల్యే హ్యాండ్ ఉందని చెప్పి డిఎస్పీ శ్రీధర్ ప్రెస్ మీట్ పెట్టాడు. కాబట్టి ఇక దీని గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఇది అనుమానాలకు తావిచ్చే విషయం కాదు, అపోహలకు తావిచ్చే విషయం కాదు. సాక్షాత్తు డిఎస్పీ శ్రీధర్ ప్రెస్ మీట్ పెట్టి ఈ సిట్టింగ్ ఎమ్మెల్యేని మాజీ ఎమ్మెల్యే చంపడానికి ప్రయత్నించాడు, దానికి సంబంధించి నలుగురు మనుషుల్ని కత్తులు కొడవలు ఇచ్చి పంపాడనే డిఎస్పీ చెప్పాడు. కాబట్టి ఖచ్చితంగా ఇది హత్య రాజకీయం మనం అనుకోవచ్చు. దీనిపైన సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా మాట్లాడుతూ నా పైన రామిరెడ్డి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి హత్యా ప్రయత్నం చేశాడు, రామిరెడ్డికి పదవి లేకపోతే గంట కూడా నిద్రపోలేడని, అందుకే తన చంపితే బై ఎలక్షన్ వస్తుంది కాబట్టి మళ్ళీ పోటీ చేసి గెలవచ్చని చెప్పి దురాశతో నా మీద హత్యా ప్రయత్నం చేశాడని చెప్తున్నారు. ప్రతి మంగళవారం నేను మామిడి తోటకు వస్తాను, ఆ విషయం మొత్తం నియోజకవర్గ ప్రజలు అందరికీ తెలుసునని అందుకే స్కెచ్ చేశాడని చెప్తున్నారు. అయితే ఆ రోజు ఆ హత్యా ప్రయత్నం జరిగిన రోజు ముఖ్యమంత్రి chandrababu నాయుడు అపాయింట్మెంట్ దొరకడంతో నేను విజయవాడ వెళ్ళానని, దాంతో నేను ప్రాణాలతో బయటపడ్డాడని చెప్పి అంటున్నారు. అదే ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో మాత్రం చాలా దారుణ పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. క్రైమ్ రేట్ విపరీతంగా పెరిగిపోతా ఉంది.
Right right
పోలీసులు కూడా గట్టి చర్యలు తీసుకుంటున్నప్పుడు కూడా.
right right Srinivas Reddy, right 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 thank you for update.
సరే ఉదయం చూసుకోండి.
డబ్బు రే డబ్బు సమస్య
రేపు ఉదయం చూసుకోండి.
రే చంపేస్తారు రారా.
లేపేస్తే డబ్బు.
అరే వేస్ట్
రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు మా వాడితో మా ఫ్రెండ్
నేను కదా.
నేను రా బావా, ఏ వారే నేను రా.
ఏ ఎట్లా నీకు ఏ ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పరగలేదు నేను నీ కోసం
నేను కూర్చుంటే చెప్తా, కూర్చుంటే చెప్తా.
సరే ఉదయం చూసుకోండి.
డబ్బు.